హలో గైస్, ఇప్పుడు మామిడిపళ్ళు ఎలా కోవేయాలో చూద్దాం. ఎందుకంటే ఇక్కడ మా అమ్మ ఆల్రెడీ మేము వేసాం. వేసిన తర్వాత చెప్తుంది వీడియో కాబట్టి అది మ్యూట్ అయిపోయింది, సారీ. కోవ ఎలా వేస్తామంటే మేము మామిడిపళ్ళు తెచ్చిన వెంటనే కాయలు, సారీ, మామిడికాయలు తెచ్చిన వెంటనే పోగులు వేసిన తర్వాత మళ్ళీ బయటని ఎండబెడతాం ఫ్యాన్ వేసి. ఎందుకంటే దాని మీద ఉన్న జీడి అవి అన్నీ పోవడానికి పోతాయి. అవి జీరడి ఉంటుంది కదా, అంటే మేము జీరడి తిన్నప్పుడు టేస్ట్ పోకూడదని మేము ఆరబెడతాం. జీరడి ఆరిపోద్ది. ఫ్యాన్ కింద వన్ అవర్ టూ అవర్స్ ఆరబెట్టిన తర్వాత అలా పెళ్ళితో తీసుకెళ్ళి కోవేస్తాం. ఊళ్ళో పేపర్ కోవ న్యాచురల్గా వేస్తాము. అలానే కలర్స్ ఏమీ కూడా యూజ్ చేయం. అవి యూజ్ చేయడం వల్ల కలర్స్ అవి మనకి హెల్త్ ఎఫెక్ట్స్ అనేవి వచ్చేస్తాయి, సైడ్ ఎఫెక్ట్స్ అనేవి, హెల్త్ ఇష్యూస్ కూడా అవుతాయి. అందుకే మేము ఏమీ న్యాచురల్గా యూజ్ చేయం, అంతా న్యాచురల్గానే చేస్తాము. చూడండి, మా అమ్మ ఆల్రెడీ ఆల్రెడీ టూ త్రీ బేసులు పట్టుకొని వెళ్ళిపోయింది. ఎత్తుతుంది ఒక్కటే కాబట్టి నేను వీడియో తీస్తున్నాను, నేను ఏమీ హెల్ప్ చేయలేదు కాబట్టి నేనే హెల్ప్ చేస్తాను. ట్వంటీ ఫోర్లో టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో అసలు మామిడికాయలు సరిగ్గా కాయలేదు మాకు. ఇంకా మాకు బాగా తక్కువ మామిడికాయలు, ఎందుకంటే మా దగ్గర అమ్మే మామిడికాయలు చాలా తక్కువగా ఉండవు. మ్యాక్సిమం చాలా ఎక్కువ అమ్ముతాం మేము మామిడికాయలు. టేస్ట్ కూడా అంతే బాగుంటాయి. మా దగ్గర మ్యాక్సిమం మామిడిపళ్ళు ఉన్నాయని తెలిస్తే ఊర్లో చాలా ఫాస్ట్గా అయిపోతే సేల్ అయిపోద్ది, ఇంటికి వచ్చి తీసుకెళ్ళిపోతారు. ముందే మామిడికాయలు వస్తున్నాయని స్టార్టింగ్లోనే చాలామంది ఫోన్ చేస్తారు. నెక్స్ట్ ఏంటంటే మామూలుగా ఇంటికి వస్తారు చాలామంది, మామిడికాయలు ఉంచండి బాగా తీసినప్పుడు ఫోన్ చేయండి. ఎందుకంటే అంత న్యాచురల్గా కోవేస్తాం, అంత టేస్టీ కూడా ఉంటాయి. మా తెలిసి మా ఏరియాలో అంత టేస్టీ అయిన మామిడిపళ్ళు దొరకవు మా దగ్గర తప్ప. గొప్ప కాదు, నిజమే అది. ఎందుకంటే మామిడికాయల కోసం చాలామంది ఇంటికి ఇంటి దగ్గర వస్తారు. మధ్యలో మా కుక్కలు మా డాడీ వేస్తున్నారు కాబట్టి వీడియో తీస్తే తిడతారు కాబట్టి అలా తీస్తుంది, ఎందుకు అవసరమా అని తిడతారు. మా ఆల్రెడీ మా అమ్మ సగం సగం మోసింది, ఇంకా మోస్తున్నా. ఈ మామిడిపళ్ళు ఉన్న సీజన్ మొత్తం త్రీ మంత్స్ కదా, ఇల్లు ఎంత క్లీన్ చేసినా చండాలంగా కనిపిస్తుంది. నాకు నేను త్రీ టైమ్స్ తడిగుడ్లు పెడతాను డైలీ. మామిడిపళ్ళు ఉన్న సీజన్ అయితే డైలీ త్రీ టైమ్స్ పెడతాను. మామిడిపళ్ళు లేకపోతే వన్ టైమే పెడతాం. కారు కుక్కలు మాత్రం అటు ఇటు తిరిగితే మాత్రం టూ టైమ్స్ పెడతాం డైలీ. మాటపడి కుక్కలు మేకలు అన్నీ ఎక్కువ. ఆల్రెడీ చూడండి మామిడికాయలు పేపర్ మీద సగం సగం అయిపోయాయి మా దగ్గర. అంటే వీడియోలు అంతా మరీ చిన్న సైజులో కనిపిస్తుంది కానీ పెద్ద సైజులు కూడా మా దగ్గర అంతా చాలా పెద్ద సైజులు కూడా ఉంటాయి. ఏ సైజు కావాలంటే ఆ సైజు ఉంటుంది, కానీ సైజులో సైజులో కోవ అయ్యాం అసలు.
మామిడిపళ్ళు ఫ్రెండ్స్. ఆ జీడి చూసారు కిందన ఎంత జీడి ఉందో, అదంతా కారిపోయి ఎండిపోయిన తర్వాత రాలిపోతాయి. ఆ రాలిపోవడం వల్ల కూడా మనం తినేటప్పుడు అనేది జీడి అనేది తగలదు. అందువల్ల బాగుంటుంది కదా మామిడి పళ్ళు. మీరు ఎప్పుడైనా పేపర్ కావు గడ్డి కావు వేసుకుంటున్నా టేస్టీగా ఉంటాయి మామిడిపళ్ళు అనేవి. ఎప్పుడు కూడా కలర్స్ వేసి బ్యాటరీ పౌడర్లు వేసి అలాంటివి యూజ్ చేయకండి. అవి అమ్ముకునే వాడికి మనం ఏదో మోసం చేసి అమ్ముతాం తప్ప అవి తర్వాత హెల్త్ ఇష్యూస్ వచ్చేస్తాయి. వేరే న్యాచురల్గా వ్యాపారం చేయాలి. న్యాచురల్గా చేస్తే మాత్రం కొన్ని వాటిలో పర్లేదు. మనం కానీ కలర్ వేసి మనకు మామిడిపళ్ళు ఒక టూ డేస్కి త్రీ డేస్లోకి వచ్చేస్తాయి. మేము కలర్ వేసిన మామిడిపళ్ళు అనుకో, అది కలర్ అయ్యాం, కలర్ వేసిన మామిడిపళ్ళు త్రీ డేస్కి వచ్చేస్తాయి. మేము మా దగ్గర అయితే ఒక సెవెన్ డేస్ వరకు అస్సలు మామిడిపళ్ళు రావు, కావు రాదు. ఈ మండే వేస్తే నెక్స్ట్ మండే వస్తాయి మామిడిపళ్ళు. అలాగుంటా మామిడిపళ్ళు మాత్రం మా ఇంట్లో ఉన్న మేము తినం, మెయిన్ పాయింట్. ఎక్కువ తినము. మా అమ్మ బాగా తింటుంది మామిడిపళ్ళు. మళ్ళీ మా మేకపిల్లలు ఇంకా ఇల్లు వదలవు. మేకపిల్లలు తినంగా ఇంట్లోకి వచ్చి ఇంకా వచ్చాయంటే మామిడిపళ్ళు వచ్చాను లెక్క కోసి పెడితే మళ్ళీ తింటా. చివరికి మా అమ్మ మోస్తుంది సగం సగం. ఇంకా చాలా సార్లు ఈసారి మూడు నాలుగు కావులు వేసారు, ఎక్కువ వేయలేదు. ఆల్మోస్ట్ టూ మంత్స్ వరకు కావు వేస్తాం. చూడండి మామిడిపళ్ళు కావు వేసిన తీసిన తర్వాత మామిడిపళ్ళు చూడండి ఎంత బాగున్నాయి. సెవెన్ డేస్ తర్వాత సెవెన్ డేస్కి చూడండి. అమ్మినప్పుడు వాళ్ళకి ఎట్లు చొప్పున పట్టుకుని వెళ్ళిపోతారు మా ఇంటి దగ్గరికి వచ్చి. అలా మామిడిపళ్ళు తీసినప్పుడు ఆల్రెడీ తీసారు. నేను లెగడం లేట్, మార్నింగ్ సిక్స్ కల్లా లేస్తాను, తీసారు. కానీ సిక్స్ థర్టీకి లేసాను. లాస్ట్కి ఒక ఎట్లు చొప్పున పట్టుకొని వెళ్ళిపోతారు. ఇప్పుడు ప్రజెంట్ కేక్ అనుకో ఇప్పుడు ట్వెల్వ్ ఫిఫ్టీ, పన్నెండు వందల యాభై రూపాయలు కాయలు. అంటే ఒక ట్రే పన్నెండు వందల యాభై రూపాయలు, ఒక ప్లేట్ పన్నెండు వందల యాభై రూపాయలు. ఇంకా రేట్ ఎక్కువగా ఉన్నాయి, పదిహేను వందలు కూడా అమ్ముతుంది. కాబట్టి వాళ్ళు అమ్ముకునే వాళ్ళు కదా అని కొంచెం తక్కువగా ఇచ్చేస్తున్నాం. మనం ఎక్కడికి వెళ్ళి అమ్మక్కర్లేదు, ఇంటికి ఇంటి దగ్గరే అమ్మ అమ్మేస్తాం. ఇంటి దగ్గరికి వచ్చి తీసుకెళ్ళిపోతారు మామిడిపళ్ళు. మా అమ్మ అటు తిరిగేస్తుంది, అంటే బేరం సెట్ అవ్వట్లేదు. ఆవిడ కానీ వచ్చిందంటే బర్రె కాదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట బిల్ల కొట్టండి.